భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న పోతురాజు మందిరానికి చేరుకొని పోతురాజు స్వామిని భక్తితో దర్శించుకుంటారు.
గర్భాలయంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయం లోపల భాగంలో ఉన్న పోతురాజు మందిరాన్ని దర్శించుకుంటారు. రావి వేప వృక్షాల గొడుగులో ఉన్న ఈ మందిరంలో ఉన్న పోతురాజు మూర్తి భక్తులకు దర్శనమిచ్చి వారిని తన్మయత్వానికి గురిచేస్తుంది. ఈ ప్రాంగణం నిత్యము భక్తులతో రద్దీగా ఉంటుంది.
పైడితల్లి అమ్మవారి ఆలయంలో రోజూ చేసే విశేషార్చనలు, కుంకుమ పూజలు నయనానందకరం. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయా పూజలు చేయించి తరిస్తారు.
అమ్మవారి ఆలయాలలో అమ్మవారికి చేసే కుంకుమార్చనలు, పూజలు నయనానందకరం.
ఈశ్వరీ చిదగ్నికుండ సంభూత
వందలాది మంది భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ పూజా కార్యక్రమాల్లో నిజంగా అమ్మవారే స్వయంగా పాల్గొని ఆయా పూజలు చేయించుకుంటున్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది.
మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ క్షేత్రంలో సిరిమాను ఉత్సవాలను నిర్వహిస్తారు. అత్యంత వైభవంగా జరిగే ఈ సిరిమాను ఉత్సవాలలో లక్షలాది మంది భక్తులు పాల్గొని అమ్మవారి ప్రతిరూపమైన పూజారిపై పండ్ల వర్షం కురిపిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
విజయదశమి నంటి వచ్చే జయవారం ఆ చల్లని తల్లి పైడితల్లి అమ్మవారి సిరిమాను ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ సిరిమాను ఉత్సవానికి కొన్నాళ్లకు పూర్వం ఏ వృక్షరాజాన్ని సిరిమానుగా చెయ్యాలో ఆలయ పూజారికి అమ్మవారు కలలో కనిపించి చెబుతారట. ఆ తల్లి ఆదేశం మేరకు ఆలయ పూజారి ఆ సిరిమాను వృక్షాన్ని కనుగొని భక్తి శ్రద్ధలతో పూజాదికాలు నిర్వహిస్తాడు. ఇలా సిరిమానును తీసుకువచ్చే తంతును ఓ పెద్ద ఉత్సవంగా ఇక్కడి ప్రజలు జరుపుకుంటారు. ఆలయ పూజారి ఆధ్వర్యంలో అధికారుల సమక్షంలో జరిగే ఈ సంబరం అనంతరం సిరిమాను రూపకల్పనకు పనులు ప్రారంభమవుతాయి. ఈ సిరిమాను ఉత్సవంలో అమ్మవారు నిటారుగా ఉన్న సిరిమాను అధిరోహించి వినువీధిలో విహరిస్తుంది.
సిరిమాను చివర ప్రత్యేకంగా కట్టుదిట్టంగా అమర్చిన పీఠంపై ఆలయ పూజారి అమ్మవారి ప్రతిరూపుగా ఆసీనులవుతారు.
ఆదిశక్తి నీవే అంబవు
అనంతరం అనువంశిక ధర్మకర్తలైన పూసపాటి వంశీయులు సిరిమాను సంబరాన్ని ప్రారంభిస్తారు. సిరులొలుకు సిరిమాను మూడుసార్లు విజయనగర రాజుల కోటను దర్శించి రాజవంశీయులను ఆశీర్వదించి వారు అందించిన కానుకలు స్వీకరించి ఆలయానికి చేరుతుంది.
ఆదిశక్తి నీవే
అంబరాన్ని తాకే ఈ సంబరంలో జనసందోహం ఆనందం అంతా ఇంతా కాదు.
ఆదిశక్తి నీవే అంబవు.
Paidi talli అమ్మవారికి జేజేలు పలుకుతూ లక్షలాది మంది భక్తులు దిక్కులు పిక్కటిల్లేలా ఆ చల్లని తల్లిని కీర్తిస్తారు. అరటి ఫలాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. సిరిమాను రథానికి ముందు పాలధార, ఐదుగురు ముత్తైదువులు కొలువుతీరిన అంజలి రథం, ఏనుగు స్వాగత సత్కారాలతో నడుస్తాయి. విజయనగరం పట్టణంలో అమ్మవారి ఆలయానికి సమీపంలో పుష్కరిణి ఒకటి దర్శనమిస్తుంది. పెద్ద చెరువుగా పిలువబడుతున్న ఈ పుష్కరిణిలోనే అమ్మవారి విగ్రహం దొరికిందని చెబుతారు. ఆ కారణంగానే ప్రతి ఏటా అమ్మవారి మూర్తిని ఈ పుష్కరిణిలో ముంచి బయటకు తీయటం ఓ సంప్రదాయంగా వస్తోంది. అలాగే అమ్మవారికి చేసే తెప్పోత్సవాలు కూడా ఈ పుష్కరిణిలోనే నిర్వహించి తరిస్తారు. విజయనగరంలో కొలువైన శ్రీ Paidi talli అమ్మవారి దర్శనం సకల శుభాలకు సంకేతం, సకల పుణ్యాల భాగ్యఫలం. ప్రాప్తం ఉన్నవారికే ఈ పుణ్యఫలాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు.
తల్లి పైడి తల్లమ్మ రక్షించు అనగానే వచ్చి భక్తుల కోర్కెలు తీర్చే కరుణామయి పైడి తల్లమ్మ. Kanakadurga అమ్మవారు అపర అవతారంగా శక్తిమాతగా పూజలందుకుంటున్న Paidi talli అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.